సార్వత్రిక ఎన్నికలను సజావుగా జరిపేందుకు సన్నద్ధమవుతున్నామని పోలీసులు తెలిపారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు బాపట్ల జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. జిల్లాలోని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి పోలీస్ దళాలతో కవాతు నిర్వహించారు. ఎన్నికల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడరాదని, ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించిన వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఎస్పీ వకుల్ జిందాల్ స్పష్టం చేశారు.
ఎలక్షన్ సందర్భంగా బాపట్ల జిల్లా పోలీసు జిల్లా లోపల పన్నెండు check posts twenty four by seven పనిచేస్తున్నాయి. సో అక్కడ ప్రతి ఒక్క వెహికల్ ని క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతూ ఉంది. ఆ వెహికల్స్లో ఎక్కడ కూడా ఇల్లీగల్ క్యాష్, డ్రగ్స్, లిక్కర్, తర్వాత ఫ్రీ బీస్ ఎక్కడ కూడా ట్రాన్స్పోర్టేషన్ లేకుండా మేము అన్ని చెకింగ్ ప్రాపర్గా చేస్తున్నాము. ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీలో మూడు మూడు ఫ్లయింగ్ స్క్వాడ్స్ పనిచేస్తున్నాయి. ఎక్కడైతే సమస్యాత్మక గ్రామాలు ఉన్నాయో, ఎక్కడైతే గొడవ జరిగే అవకాశం ఉందో ఆ గ్రామాల్లో ఈ బిఎస్ఎఫ్ కంపెనీస్ ఫ్లాగ్ మార్చ్ చేస్తున్నాయి. ఈ ఇప్పటి వరకు బాపట్ల జిల్లాలో లాస్ట్ ఫిఫ్టీన్ డేస్లో around one crore sixty four lakhs worth cash కానీ, లిక్కర్ కానీ, వెహికల్స్ అన్ని సీజ్ చేయడం జరిగింది.